రైతు సోదరులందరికీ నమస్కారాలు. ముందుగా ఈ వీడియో చేయడానికి కారణం ఏమంటే, రైతు సోదరులందరికీ ఒక ముఖ్యమైన సమాచారం తెలియచేయడానికి ఈ వీడియో చేస్తున్నాము. అదేమిటంటే, రైతు సోదరులందరూ నర్సరీ నుంచి మెయిన్ ఫీల్డ్లో పెట్టిన ప్లాంట్ అనేది నర్సరీ నుంచి మెయిన్ ఫీల్డ్లోకి పెట్టినప్పటి నుంచి ఫ్లవరింగ్ స్టేజ్ దాకా బాగా స్ప్రేయింగ్ అనేవి బాగా చేస్తుంటారు. అంటే సైడ్ బ్రాంచెస్ బాగా రావడానికి డ్రిప్ ఎరువులు కానీ, హ్యూమిక్ యాసిడ్ కానీ, తర్వాత ఫ్లవరింగ్ అనేది బాగా సెట్ అవ్వడం కానీ, ఈ ఫ్లవరింగ్ మన పంట అనేది ఫ్లవరింగ్ స్టేజ్ నుంచి కాయ దశకు మారే టైంలో మనకి ఎక్కువ గమనించేవి ఏమంటే కాయ తొలుచు పురుగు అనేది ఎక్కువ వస్తుంది. తర్వాత ఊజీ అనేది ఎక్కువ రావడం అనేది జరుగుతుంది. ఇది ఈ ఫ్లవరింగ్ స్టేజ్ నుంచి ఈ కాయ దశకు వచ్చినప్పుడు రైతులకి ప్రధాన సమస్యగా అనేది జరగడం జరుగుతుంది. దీనికి కొన్ని కాంబినేషన్లు అనేవి చెప్పడం జరుగుతుంది. 200 ఏదైతే మనం చెప్తున్నామో ఈ కాంబినేషన్ అనేవి ఒక డ్రమ్ అంటే 200 లీటర్స్ డోస్. ఈ మనం ఈ చెప్పే కాంబినేషన్ అనేది 200 లీటర్స్కి సరిపోతుంది అనమాట. అదేమిటంటే ఫస్ట్ కాంబినేషన్ బేయర్ వాళ్ళది వయాగో 100 ml, తర్వాత దాంట్లోనే డిసీజ్ అని వస్తుంది బేయర్ వాళ్ళది, అదొక 100 ml, దాంతోపాటు ఈల్డాన్ అది ఒక 500 ml వేసుకోవడం వల్ల పురుగు కానీ ఊజికి కానీ మనకి కాయ అనేది సైజు రావడానికి, షైనింగ్, క్వాలిటీ, తర్వాత ఫ్లవరింగ్ ఏమైనా ఉంటే ఫ్లవరింగ్ అనేది డ్రాప్ కాకుండా బాగా సెట్ చేస్తుంది ఈల్డాన్ అనేది. ఈ combination first combination. Second combination ఏమంటే సిమోడిస్, సింజెంటా వారిది సిమోడిస్, దాంతోపాటు ఇమామెక్టిన్ బెంజేట్ అని వస్తుంది. ఇమామెక్టిన్ బెంజేట్ యాడ్ చేసుకుంటే పురుగు ఊజి, దాంతోపాటు ఈల్డాన్ 500 ml చేసుకోవడం వల్ల మనం ఏదైతే కాంబినేషన్ చెప్తున్నామో ఊజీకి, పురుగుకి, తర్వాత కాయ సైజుకి, షైనింగ్, క్వాలిటీ రావడానికి, ఫ్లవరింగ్ ఏదైతే అది సెట్ అవ్వడానికి జరుగుతుంది ఈ కాంబినేషన్ మనం చెప్పే కాంబినేషన్లో. తర్వాత మూడో కాంబినేషన్ ఏమంటే ఎక్స్పోనస్, BASF వాళ్ళది ఎక్స్పోనస్ 25 ml, తర్వాత దాంతోపాటు కాంబినేషన్ మియోత్రిన్ కానీ, మియోత్రిన్ అయితే 250 ml, అట్లాగైతే కార్టాప్ 50 EC అయితే 250 గ్రామ్స్, దాంతోపాటు ఈల్డాను. ఈ కాంబినేషన్ మూడో కాంబినేషన్. తర్వాత నాలుగో కాంబినేషన్ ఏమంటే ధనుక వారిది లెనోవో అనేది 250 ml ఒక డ్రమ్కి, దాంతోపాటు బయోక్లైమ్ అంటే ఇమామెక్టిన్ పెంజేట్, దాంతోపాటు ఈల్డాను. ఈ మూడు చేయడం వల్ల మంచి రిజల్ట్ అనేది చూస్తాము. తర్వాత నాలుగో కాంబినేషన్ గ్రాసియా, గోద్రేజ్ వాళ్ళది గ్రాసియా, దాంతోపాటు ఈల్డాన్ 500 ml సరిపోతుంది. తర్వాత లాస్ట్ కాంబినేషన్, అది కూడా సూపర్ కాంబినేషన్. అది ఏమిటంటే డెలికేట్ ప్లస్ నీమ్ ఆయిల్, ఈల్డాను. ఈ మూడు స్ప్రే చేసుకోవడం వల్ల పురుగు, ఊది, తర్వాత కాయని షైనింగ్, సైజు, క్వాలిటీ రావడం అనేది జరుగుతుంది. తర్వాత ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఈ కాంబినేషన్ అనేవి మార్చి మార్చి స్ప్రే చేసుకోవడం వల్ల మంచి రిజల్ట్ అనేది ఫీల్డ్లో మనం చూస్తూ ఉంటాము, మేము చూస్తూ ఉంటాము. ఏదైతే ఈ కాంబినేషన్ వాడారో రైతు సోదరులందరూ కూడా కాల్ చేసి చెప్తూ ఉంటారు, కాంబినేషన్ అనేవి బాగున్నాయని చెప్తారు. తర్వాత ఎవరైతే మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో ప్రతి ఒక్కరు రైతు పడే కష్టం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.